పార్టీ నాయకులు మాత్రమే గుత్తాధిపత్యం పెత్తానం చెలాయిస్తారా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఖచ్చితంగా ప్రజలన్నీ గమనిస్తా ఉన్నారు. ప్రజలు కూడా మీరిచ్చిన ఏ ఒక్క హామీలో నెరవేర్చలే. మేము గతంలో మంజూరు చేసిన వాటిని కూడా మీరు పూర్తి చేయలే. మరికల్లో బ్రిడ్జ్ గురించి చెప్పినారు. అదేవిధంగా మారతిన్న దగ్గర చెక్ డ్యామ్ అయితే ఈరోజు ఎప్పుడు నీళ్లుండి అదొక చిన్న టూరిజం ప్లేస్ గా తయారైంది. మరి ఇక్కడ ప్రాతినిధ్యం వహించిన వహిస్తున్న వ్యక్తి ఏం చెప్తాడు? కేసీఆర్ గారిని తిడతారు. అదే వ్యక్తి కేసీఆర్ గారిని రెండు వేల పద్దెనిమిది ఎన్నికలప్పుడు ఏం చెప్పిండు? కేసీఆర్ గారు దేవుడు అని చెప్పిండా లేదా? తొమ్మిది సంవత్సరాల ఆరు నెలలు ఇదే పార్టీలో ఉన్నారు కదా, ప్రభుత్వంలో మీరు భాగస్వాములే కదా. మరి ప్రభుత్వంలో భాగస్వాములైన మీరు మరి ఆనాడు ప్రభుత్వం తప్పు చేస్తున్నప్పుడు మీరు ఎందుకు అడగలేదని చెప్తా ఉన్నాను. మీకు అవకాశం లేక ఈరోజు అవకాశం వచ్చింది కాబట్టి ఆనాడు వైఎస్ఆర్ గారిని పొగిడి రేవంత్ రెడ్డిని తిట్టినారు. తర్వాత కేసీఆర్ గారిని పొగిడి ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకత్వాన్ని తిట్టిండ్రు, కాంగ్రెస్ పార్టీని తిట్టిండ్రు. మరి ఈరోజు మీ పదవి కోసం, మీ స్వలాభం కోసం మరి రేవంత్ రెడ్డి గారిని పొగుడుతూ కేసీఆర్ గారిని తిడతా ఉన్నారు. మరి కేసీఆర్ గారు అభివృద్ధి చేయలేదు, కేసీఆర్ గారు ఏం చేయలేదు. మరి పెద్ద కొత్తపల్లి మండలానికి సంబంధించినటువంటి రోడ్లు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ మరి ఎవరు చేసిండ్రని చెప్పి అడుగుతా ఉన్నా. ఎవరు చేసిండ్రు? మేము గతంలో మండలానికి సంబంధించినటువంటి బాచారం హై లెవెల్ కెనాల్ సర్వేకు మంజూరు చేయించి దానికి సంబంధించినటువంటి ఉత్తర్వులు ఇప్పిస్తే సంవత్సరంన్నర కాలమైనా దానికి సంబంధించినటువంటి ఊసు కానీ ఎత్తని పరిస్థితి. ఆ నాలుగైదు గ్రామాలకు శాశ్వతంగా నీళ్లు వస్తాయి, రైతాంగానికి ఇబ్బంది పడకూడదని చెప్పి ప్రభుత్వంతో సర్వే చేయించి దానికి సంబంధించినటువంటి డిపిఆర్ సిద్ధం చేసి దానికి అనుమతులు ఇప్పిస్తే మరి మీరు సంవత్సరంన్నర అయింది. ప్రభుత్వం పనిచేసేది అరవై నెలలు, ఎన్నికలలో పద్దెనిమిది నెలలు అయిపోయింది. పద్దెనిమిది నెలలకే మమ్మల్ని అంటారా అంటే పుణ్యకాలం థర్టీ పర్సెంట్ లాస్ట్ ఇయర్ మొత్తం ఎవరు మాట ఎవరు, అడ్మినిస్ట్రేషన్ ఎట్లుంటుంది అనేది లాస్ట్ సంవత్సరం గురించి మీకు అందరికీ తెలుసు. సుమారు ముప్పై నెలలు, సుమారు ముప్పై పర్సెంట్ కాలం అయిపోయింది. మరి ఇంకేం చేస్తారా మీరు? అడిగితే కేసులు పెట్టిస్తారు అంతే కదా.